Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం వెస్ట్ ఫేసింగ్ 2BHK independent house చూడబోతున్నాం. ఇది 134 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing double bedroom independent house. And ఈ వీడియో చూడడం ద్వారా మీకు బెనిఫిట్ ఏంటంటే, ఇది డైరెక్ట్గా హౌస్ ఓనర్ నెంబర్తో పాటు డైరెక్ట్ హౌస్ ఉన్న లొకేషన్, గూగుల్ మ్యాప్ లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. డైరెక్ట్గా వెళ్ళి హౌస్ని అయితే తీసుకోవచ్చు. అండ్ దీని లొకేషన్ వచ్చేసి BOMMURU లో ఉంది. BOMMURU హైవేకి ఆనుకుని ఉన్న లేఅవుట్లో ఈ యొక్క హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. New west face double bedroom independent house. And house దగ్గర తీసుకెళ్ళి చూపించే ముందు మీకు రూట్ చూపిస్తున్నాను చూడండి. ప్రజెంట్ మనం hukumpeta నేషనల్ హైవే 16 జంక్షన్లో ఉన్నాం. ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవే NH 16. Present Morampudi జంక్షన్కి అదేవిధంగా BOMMURU హైవే జంక్షన్కి మధ్యలో ఉన్నాం. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే కనుక ఒక చిన్న రోడ్డు ఉంటుంది. అలా వెళ్ళినట్లయితే కనుక Rajahmundry railway station back side road అది, బాలాజీపేట రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు నుండి వచ్చినట్లయితే కనుక hukumpeta జంక్షన్ వస్తుంది కదా, ఆ రోడ్డు అది. అండ్ లెఫ్ట్కి వెళ్ళినట్లయితే కనుక BOMMURU వెళ్తాం. BOMMURU హైవే సెంటర్ నుండి నెక్స్ట్ వేమగిరి జంక్షన్, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, విజయవాడ వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. అమలాపురం వెళ్ళాలన్నా సరే ఇటే వెళ్ళాలి. ప్రజెంట్ మనం hukumpeta హైవే జంక్షన్ మీద ఉన్నాం. ఇక్కడ నుండి BOMMURU సైడ్కి 1.5 km distance వెళ్ళినట్లయితే కనుక లెఫ్ట్ సైడ్ లేఅవుట్లో హౌస్ ఉంది. ఆ BOMMURU హైవే సెంటర్ వరకు పోవసరం లేదు, ఇంకా ముందే అనగా hukumpeta జంక్షన్కి BOMMURU హైవే జంక్షన్కి మిడిల్లో లేఅవుట్లో ఉంది. అండ్ hukumpeta జంక్షన్ అంటేనే డీమార్ట్ ఉంది పక్కనే. సో డీమార్ట్కి దగ్గరలోనే ఉంది హౌసు. అండ్ ఆ పక్క రోడ్ నుండి రైట్ తీసుకుని వెళ్ళినట్లయితే కనుక మోరంపూడి జంక్షన్, లాలా చెరువు, రాజానగరం, వైజాగ్ వెళ్తుంది అట్లా. డీమార్ట్ అనేది అక్కడ స్ట్రైట్గా అనిపిస్తుంది చూడండి. సో ఇదంతా కూడా మంచి జంక్షన్. ఇక్కడికి దగ్గరలోనే ఒక హౌస్ ఉంది. hukumpeta జంక్షన్కి BOMMURU హైవే సెంటర్కి మిడిల్లో వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి 1.5 km వెళ్ళాలి టువర్డ్స్ BOMMURU సైడ్కి. సో మనం మిడిల్లో ఉన్నాం, ఇంకా BOMMURU సెంటర్ రాలేదు. BOMMURU సెంటర్కి ఇంకా ముందే లెఫ్ట్ సైడ్ లేఅవుట్ ఉంటుంది, STBL layout అని ఉంటుంది. ఆ లేఅవుట్లో హౌస్ అయితే ఉంది. మీకు హౌస్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను చూడండి, చెక్ చేయండి. సో కనిపించింది కదా STBL, క్లియర్గా ఉంది కదా అడ్రస్ మీకు. STBL యొక్క లేఅవుట్ ఇది, DTCP layout. ఈ లేఅవుట్లో హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు, కొత్త హౌసు. BOMMURU హైవేకి వెళ్లకుండా ఇంకా ముందే లెఫ్ట్ సైడ్ పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్కి ఇంకా యువతలే ముందే లెఫ్ట్కి డౌన్కి లేఅవుట్ ఉంటుంది. ఇక్కడ నుండి అన్నీ కూడా దగ్గరగానే ఉంటాయి. hukumpeta డీమార్ట్ 1.8 km ఉంటుంది. అండ్ ఆర్టీసీ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా డిస్టెన్సెస్ అనేది కూడా నేను వీడియో ఎండింగ్లో నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చెక్ చేయండి.
కనిపిస్తుంది కదా, ఇదే లేఅవుట్. STBL అని ఉంటుంది, STBL note చేసుకోండి. అండ్ హౌస్ ఓనర్ నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి నోట్ చేసుకోండి. మనమైతే ఇక్కడ ఇటే వచ్చాము. hukumpeta జంక్షన్ నుండి 1.5 km distance వచ్చినట్లయితే కనుక లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది లేఅవుట్. ఇది ఈనాడు ఆఫీస్ అది కూడా దాటేసి ముందుకు రావాలి. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది హౌస్. హౌస్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే హౌస్. ఇది west facing double bedroom house. 134 square యార్డ్స్లో construction చేశారు. 134 గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక ఒక 10 గజాలు తక్కువ 3 సెంట్లు ఉంది. 3 సెంట్లకి జస్ట్ 10 గజాలు మాత్రమే తక్కువ ఉంది. ఇది పడమర facing double bedroom new individual house. ఇవి లైన్గా 4 హౌసెస్ ఉన్నాయి. ఎవరైతే ఆ సైడ్ బై సైడ్ ఇద్దరు తీసుకోవాలనుకుంటారో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళైతే తీసుకోవచ్చు. 4 హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో పక్క పక్కనే తీసుకోవాలనుకుంటే కనుక మంచి అవకాశం ఉంది. అండ్ హైవేకి కూడా పక్కనే ఆనుకుని ఉన్న లేఅవుట్ కాబట్టి ట్రాన్స్పోర్ట్ కానీ అండ్ సేఫ్టీకి అండ్ సెక్యూరిటీకి అన్ని విధాలుగా కూడా బాగుంది. ఇందులో ఏ హౌస్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. మీ ఎలివేషన్ నచ్చిన విధంగా ఏదైతే అయితే తీసుకోవచ్చు. ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఉండండి. అండ్ ఈ లేఅవుట్లో చాలా ఫ్యామిలీస్ ఆల్రెడీ ఆక్యుపైడ్లో ఉన్నారు. అంతా DTCP కాబట్టి పెద్ద రోడ్లు. 134 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 134 స్క్వేర్ యార్డ్స్, 10 గజాలు తక్కువ, 3 సెంట్లు. వెస్ట్ ఫేస్, పడమర ఫేస్ వస్తుంది. అండ్ ఇంకొక విషయం, చాలామందికి పడమర ఫేసింగ్ నప్పుతున్నా సరే ఈస్టే కావాలని కోరుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే హౌస్ పర్చేజ్ అనేది లేట్ అవుతుంది. అండ్ కొంచెం ఇలా హైవే దగ్గర ఉన్న హౌసెస్ అన్నీ కూడా వదులుకోవాల్సి వస్తుంది. సో మీ పేరు మీదకి వెస్ట్ ఫేసింగ్ నప్పినట్లయితే తీసుకోండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వారికి అయితే మరీ మంచిది, ఎందుకంటే హైవే దగ్గర ఉంది, బాగుంది. డిస్టెన్స్లు డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చేసి 30 ఫేసింగ్ అండ్ 40 ఫీట్ లోతు, 40 ఫీట్ డెప్త్ వస్తుంది, 30 ఫీట్ ఫేసింగ్ వస్తుంది, 30 x 40 కొలతలు. లొకేషన్ క్లియర్గా అర్థమైంది కదా. ప్రజెంట్ మనం BOMMURU హైవేకి ఆనుకుని ఉన్న లేఅవుట్లో ఉన్నాం. BOMMURU హైవే సెంటర్కి అదేవిధంగా hukumpeta హైవే జంక్షన్కి మిడిల్లో ఉన్నాం. STBL లేఅవుట్లో ఉన్నాం.
అండ్ ఇదంతా వచ్చేసి సిట్అవుట్ ఏరియా. కార్ పార్కింగ్ అయితే లేదు, బయట పెట్టుకోవాలి. అంతా కూడా సిట్అవుట్ ఏరియా ఇది. ఎలివేషన్ అది కూడా బాగుంటుంది. అండ్ మొత్తం అన్నీ కూడా టైల్స్ ఇచ్చారు. ఇది నార్త్ వైపు సందు 3 ఫీట్ ఉంది, 3 అడుగులు ఉంది ఉత్తర వైపు సందు. అండ్ హౌస్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. స్టెప్స్ కింద అది కూడా కొంచెం ప్లేస్ ఉంది, స్టోరేజ్కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎలివేషన్కి టైల్స్ ఇచ్చారు. Main door teak wood door వస్తుంది. హౌస్ అయితే బాగుంది, కన్స్ట్రక్షన్ అది కూడా క్వాలిటీగానే నిర్మించారు. మీకు ఎనీ డౌట్, ఏ డౌట్ అయినా సరే డైరెక్ట్ ఓనర్ని మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది హాలు. దీనికి ప్లాన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది స్ట్రైట్గా వచ్చింది. రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా రైట్ సైడ్ కార్నర్లో కిచెన్ డైనింగ్ వస్తుంది. అండ్ ఇదంతా హాలు. హాల్లో ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే ఇచ్చారు. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీఎస్ బిగ్ సైజ్ విండోస్ వచ్చాయి. హాల్ సైజ్ వచ్చి 10.5 by 16 feet వచ్చింది, 10.5 ఇంటూ 16 అడుగులు. అండ్ ఫస్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది స్ట్రైట్గా వచ్చింది. Granite frame and flush door వస్తుంది. Children bedroom size 10.5 by 10.5, 10.5 into 10.5 size వచ్చింది. ఈ సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్తో పాటు సీలింగ్ డిజైన్ అది కూడా బాగుంది. కాస్ట్ అనేది చెప్తాను, వెయిట్ చేయండి. మీకు డైరెక్ట్ కాస్ట్ కావాలంటే కనుక వీడియో కిందనే డిస్క్రిప్షన్లో ఒక టైం ఉంటుంది. టైం మీద క్లిక్ చేసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి. సో మీరు వీడియో ఫుల్గా చూడడానికి ఇంట్రెస్ట్ లేని వారు ఏం చేస్తారంటే డైరెక్ట్ హౌస్ డీటెయిల్స్ అయితే చూడండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ కమ్ డైనింగ్. ఇదంతా కూడా ప్లేస్. ఇక్కడ కొంచెం ప్లాన్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, మనం ఉండడానికి అయితే కన్వీనియంట్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి granite frame and flush door వస్తుంది. క్వాలిటీ ఫ్లష్ డోర్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ సైజు 12 by 12, 12 into 12 feet వస్తుంది. సీలింగ్ డిజైన్స్, అదేవిధంగా కలర్ సెలెక్షన్, టైల్స్, ఎవ్రీథింగ్ అంతా కూడా బాగుంది హౌస్. అండ్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది రోడ్డుకి హైవేకి వాకబుల్ డిస్టెన్స్ పక్కనే ఆనుకుని ఉంది. సో ఎటువంటి లేట్ నైట్ సరే మీరు వచ్చినా సరే ఎటువంటి రిస్క్ అయితే ఉండదు. రోడ్డుకి దగ్గర కావాలి, మెయిన్ రోడ్డుకి దగ్గర కావాలనుకునే వారికి అయితే ఇది మంచి అవకాశం.
అండ్ ఆల్సో ఓనర్ నెంబర్తో కాబట్టి మీరు డైరెక్ట్గా మాట్లాడుకోండి. రేట్ అది ఎంతవరకు ఫైనల్ అవుతుంది అనేది మీరు సిట్టింగ్ వస్తేనే ఫైనల్ అవుతుంది. చాలామంది రేటు ఫైనల్ ఫోన్లో అడుగుతున్నారు, అది కరెక్ట్ కాదు, విజిట్కి రండి. అండ్ ఇది master bedroom, attached toilet, granite frame and PVC door. దీని సైజు 4 by 8 feet, 4 into 8 అడుగులు ఉంది. వెస్టర్న్ కమోడ్, గేజర్ పాయింట్ అన్నీ ఉంటాయి. వాల్ టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం hall cum dining, sorry kitchen cum డైనింగ్లో ఉన్నాం. ఇది 12 into 15, 12 into 15 feet, U shape granite platform, stainless steel sink and wall tiles, exhaust fan provision, everything అంతా కూడా ఉంది. చూసారు కదా, ఇది ప్లాన్ బాగుంటుంది. Kitchen cum dining so separate అవుతుంది హాల్కి, ఇవన్నీ కూడా కనిపించకుండా బాగుంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఎప్పుడు కూడా కిచెన్ అండ్ యూటిలిటీ ఏరియా అంతా కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. సో అవుటర్స్ ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు కూడా కొంచెం మంచిగా నీట్గా కనిపిస్తుంది హౌస్. కర్టెన్స్ అయితే వేసుకోవాలి ఇక్కడ. ఇది మొత్తం కార్పెట్ ఏరియా 900 స్క్వేర్ ఫీట్, 900 SFT వస్తుంది కార్పెట్ కింద అంతా. అండ్ పైన స్లాబ్ 1150 స్క్వేర్ ఫీట్ వస్తుంది, 1150 స్లాబ్ ఏరియా వస్తుంది. అండ్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్ ఈస్ట్ వైపు యూటిలిటీ వాషింగ్ ఏరియా యూటిలిటీ ఇది 5.6 by 10 feet ఉంది. అండ్ ఇది కామన్ టాయిలెట్ ఇండియన్ కమోడ్తో ఉంది. 3.25 by 8 feet, 3.5 వెడల్పు అండ్ పొడవు 8 అడుగులు ఉంది. ఇండియన్ కమోడ్తో ఉంది. వాల్ టైల్స్తో పాటు అన్నీ కూడా చాలా బాగుంది. ఇది మొత్తం 134 గజాలు, 10 గజాలు తక్కువ, 3 సెంట్లలో హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ BOMMURU హైవేకి పక్కనే ఆనుకుని ఉన్న లేఅవుట్ ఇది. అండ్ ఇది సౌత్ వైపు సెట్ బ్యాక్, ఇది 1.25 ఫీట్ ఉంది, 1.5 అడుగు ఉంది. సో అటు ఇటు కూడా మూవ్ అయ్యే విధంగానే సెట్ బ్యాక్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్ కన్సీల్డ్ వస్తుంది, ఇన్సైడ్కి వస్తుంది బోర్, అది కూడా కనిపించదు. అండ్ ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ అవి కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వేస్ట్ వాటర్ అది కూడా పోవడానికి బాగుంటుంది. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో చూసారు కదా, హౌస్ అయితే బాగుంది కదా.
మీకు హౌస్ ఓనర్ నెంబర్ని డైరెక్ట్గా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి మీరు రేటు మాట్లాడుకోండి, డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత రేట్ అయితే మాట్లాడుకోండి. చాలామంది కాల్లోనే చాలా తక్కువగా అడుగుతున్నారు. సో ఒకసారి లొకేషను, హౌస్ అది చూసుకుని కన్స్ట్రక్షన్ అది ఎంత అవుతుంది ఏంటి అనేది మీకు ఆల్రెడీ కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి ఒకసారి సింపుల్గా ఎస్టిమేషన్ చేసుకుని తర్వాత సిట్టింగ్కి రండి. సిట్టింగ్ వస్తే కనుక డెఫినెట్లీ మీరు ఒక రూపాయి పెరగాల్సి ఉంది, అదేవిధంగా ఓనర్ కూడా ఒక రూపాయి తగ్గించాల్సి ఉంది. సో అనుకున్న రేటుకి అయితే ఎక్కడ అవ్వదు కాబట్టి కొంచెం మీరైతే పెరగాల్సి ఉంది. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది వెస్ట్ ఫేసింగ్ 134 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు, డబుల్ బెడ్రూమ్ హౌస్. అండ్ దీని కాస్ట్ 62 lakhs, 62 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ దీని లొకేషన్ BOMMURU. సో కాస్ట్ అయితే చూసారు కదా, 62 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. హౌస్ ఓనర్ నెంబర్ కాబట్టి మీకు డిస్కౌంట్ కూడా ఎక్కువ వస్తుంది. సో కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ స్టెప్స్ కూడా చూడండి, ఈ యొక్క కార్పెట్ కలర్ వేశారు రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా ఇందాక చెప్పాను కదా, 1150 స్క్వేర్ ఫీట్ వస్తుంది, 1150 వస్తుంది స్లాబ్ ఏరియా. అండ్ అదేవిధంగా కార్పెట్ ఏరియా 900 స్క్వేర్ ఫీట్ వస్తుంది, 900 SFT వస్తుంది కార్పెట్ ఏరియా. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే బేస్మెంట్ ఇచ్చారు, ఫౌండేషన్ అనేది. సో డైరెక్ట్గా వచ్చినట్లయితే కనుక మీరు కూడా చూసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇది హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. BOMMURU హైవే ఉంది కదా, ఇందాక మనం చూపించాం కదా హైవే, అది 280 మీటర్స్ ఉంది హౌస్ నుండి. అదేవిధంగా Eenadu office 950 metres, DMart Hukumpeta 1.8 km, జిల్లా collector office and Horlicks factory 2.1 km, Morampudi అనే 16 junction 2.8 km, Rajahmundry railway station 3.2 km, Rajahmundry RTC complex 4.2 km, Kotapalli bus stand 5.3 km, Vemagiri junction 5.6 km, Lalacheruvu centre 6.4 km, Rajahmundry airport 19 km. So చూసారు కదా, అన్ని విధాలుగా కూడా మంచి లొకేషన్లో హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో చాలా బాగుంటుంది హౌస్ ఇది. అన్ని విధాలుగా కూడా లొకేషన్ పరంగా కూడా దగ్గర ఉంది కాబట్టి మీరైతే చెక్ చేసుకోండి. మీకు సూటబుల్ ఉంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. ఈస్ట్ ఫేసింగే కావాలంటే మాత్రం కష్టం, మీరు కష్టమైనది ఎక్కువ చూజ్ చేసుకుంటున్నారు. సో ఇలాంటివి సింపుల్గా ఉన్నాయి చూసుకోండి. 62 lakhs cost, price negotiable ఉంది. సో చూసారు కదా హౌస్. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. And thank you for watching VIP Properties Online. For more videos please subscribe to our channel. Thank you.